హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. ఇదిగో మా ఊరు, మా ఊరు చూసిండ్రా మంచు ఎట్లా కమ్మేసుకుంటుందో. ఇంకా మా ఊర్లో చూడండి అసలుకి ఎంత బాగా మంచు వస్తుందంటే అంత బాగా వస్తుంది. అది మా ఆంజనేయ స్వామి టెంపుల్ అండి, మా ఇంటి పక్కలే వెనకాలే ఉంటుంది. ఇది మొత్తం మా ఊర్లో మంచు అయితే ఈరోజు బాగా ఫుల్గా వచ్చేసింది. అయితే నేను బయటికి రాగానే చూసుకొని అయ్యో వీడియో తీద్దామనేసి పైకి వెళ్ళి వీడియో తీస్తున్నా. ఇప్పటికి ఇది మూడోసారి. మీ ఊర్లో కూడా ఇలాగే పడుతుందా అయితే కామెంట్ అయితే చెప్పండి. మా ఊర్లో అయితే త్రీ మూడోసారి కదా మంచు పడడం. చూసిండ్రు ఎంత బాగుందో. మా ఇంటి ముందున్న పొలాలు అయితే అస్సలకే కనిపిస్తలేవు. ఇండ్లు కూడా సగం సగమే కనిపిస్తున్నాయి కదా, ఇంకా లాంగ్ పోతే అస్సలకే కనిపిస్తలేవు. అయితే మా ఇంటి పక్కల తెలుసా ఎంత బాగా అనిపిస్తుందంటే, మా ఇంటి ముందు ఉన్న పొలాలు ఉన్నాయి కదా, అవి అస్సలకైతే కనిపిస్తలేవు. ఇంటి పక్కనే వేప చెట్టు, మర్రి చెట్టు ఉంటుంది. అవి అయితే అస్సలు కూడా కనిపించడమే లేదు, అంత బాగా అనిపిస్తుంది. అయితే నేను ఫ్రంట్ అండ్ బ్యాక్ కెమెరా పెట్టి రెండు పెట్టి తీసేసాను, నా ముందు నా వెనక. చూడండి ఎంత బాగుంది. ఆ మర్రి చెట్టు అస్సలుగా కనిపిస్తలేదు కదా, చూడు ఎంత ముద్దుగా ఉందంటే అంత ముద్దుగా ఉంది. మెయిన్ రోడ్ అయితే ఇంకా అస్సలకే కనిపించలేదు. ఈరోజు పున్నం ఉంది కదా, ఉదయమే లేచి సాంపి చల్లిన, చల్లి ముగ్గేసిన. ఇదేమో మా బర్రెల కోసం షెడ్డు, అతల ముందేమో నా షాప్ ఉంటుంది, బట్టలు కుడతా కదా నేను, అది నా షాప్ అన్నట్లు. మా ఇంటి ముందు రోడ్ ఉంటుంది కదా, ఎప్పుడు బండ్లు పోతూనే ఉంటాయి. ఆ పక్కనే ఇంకా వరిసేన్లు ఉన్నాయి కదా, ఎప్పుడు నీళ్ళు ఈగలు దోమలు ఇలాగే ఉంటాయి అన్నట్లు. అయితే లొకేషన్ అయితే ఈరోజు మాత్రం అద్దిరిపోయింది అన్నట్లు. అస్సలకి మా ఊరు మా ఊరులానే కొట్టలే నాకు, ఇదేదో ఢిల్లీలా అనిపించేసింది. తర్వాత కొద్దిసేపటికైతే ఇంకా చూడాలి మరి, ఆ మంచు అనేది అలా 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 వెళ్ళిపోతూనే ఉంది. ఇప్పుడు ఇంత నిండగా ఉన్న మంచు కొద్దిసేపటికే అసలుకి మొత్తం ఇంకా వెళ్ళిపోతుంది అన్నట్లు. నేను ఇంట్లో ఉండి వీడియో తీశాను ఇది. ఇప్పుడు చూడండి మళ్ళీ అన్నీ ఎలా కనిపిస్తున్నాయో కదా, ఎంత బాగా అనిపిస్తుంది చూడు ఇప్పుడు.